Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను hot and sour pure veg soup తయారు చేస్తున్నాను. చూడండి, ఇది చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ. ఓకేనా, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలో వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ కంపల్సరీ ఫస్ట్ వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. పచ్చిమిర్చి, క్యాబేజీ, క్యారెట్. ఇంకా మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు.
నిన్న కర్రీకి ఏం కావాలా?
ఏవద్దు.
18 గంటలకి వస్తుందా?
ఇది 3 కప్పులు వాటర్తో సమానం. కొంచెం సాల్ట్, సాల్ట్ ఎప్పుడు చిన్న స్పూన్ తీస్తే బెటర్. పచ్చిమిర్చి తర్వాత మన మిరియాలు కూడా తీసుకున్నాం. మిరియాలు ఇక్కడ పెట్టాను. ఈ మిరియాల్ని మనం క్రష్ చేసి వేసుకుందాం. వాటర్ వేసాను. 3 కప్స్ అవి. ఈలోపు మనం తీసుకున్న కార్న్ ఫ్లోర్ దీన్ని పేస్ట్ లాగా కలుపుకుందాం, కొంచెం లూజ్గా కలుపుకుందాం. ఇది మెయిన్ అనమాట, ఎందుకంటే సూప్ దేనికైనా సరే కార్న్ ఫ్లోర్ వేసుకుంటేనే సూపు కొంచెం చిక్కగా ఉంటుంది. ఓకే, మీకు క్లోజ్లో చూపిస్తాను. ఈ టైంలో కొంచెం మనం సాల్ట్ చూసుకుందాం. కొంచెం పడుతుంది, మరీ చప్పగా ఉండకూడదు సూపు, అలాగని మరీ ఉప్పు ఎక్కువగా కూడా కాకూడదు. మనకి సమానంగా ఉండేలాగా వేసుకుందాం. ఇది ఓ 2-3 పొంగులు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లోరు వాటర్ని దీనిలో వేసుకుందాం. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసేటప్పుడు ఫిల్టర్ చేసి వేసుకుంటే లంప్స్లా రాకుండా చక్కగా కలిసిపోద్ది అనమాట. అందుకని నేను ఫిల్టర్ యూజ్ చేస్తాను. ఇప్పుడు అంటే చిన్న చిన్న గడ్డలు ఏమైనా ఉన్నా కానీ దానిలో ఫిల్టర్లో ఆగిపోతాయి కాబట్టి మనం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఎప్పుడు కొంచెం ఫిల్టర్ చేసి వేసుకోవడమే మంచిది. ఓకేనా? ఇది మాత్రం చాలా బాయిల్ చేయాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఈ మనం వేసుకున్న పదార్థాలన్నిటిలోంచి రసం నీళ్ళల్లో దిగుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాగ రోలింగ్ బాయిలింగ్ అవుతుందో అలా అవ్వాలన్నమాట. ఎందుకంటే దానిలో ఉన్న పదార్థాలన్నిటిలోంచి సారం వాటర్లో దిగాలి అంటే మనం అలా మరిగించాలి బాగా. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చూడండి, ఇది కార్న్ఫ్లోరు చెప్పాను కదా, నేను కలిపే ముందు చూడలేకపోయాను ఇది, అందుకని ఫిల్టర్ చేస్తున్నాను. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల డస్ట్ ఏమైనా ఉన్నా పోతుంది అనమాట. తర్వాత ఇది చిక్కగా అవుతుంది కదా సూపు, ఎంతో హెల్దీ ఈ శీతాకాలం వర్షాకాలాల్లో. నేను ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చానండి. వచ్చి ఇంకా సూపు పెట్టుకుందాం, వెజ్ సూప్ ఈరోజు చేద్దాం అనేసి పెట్టుకున్నాను. ఇదివరకు నాన్ వెజ్ చికెన్ సూప్ చేశాను. అయితే ఈరోజు వెజ్ సూప్ చేస్తున్నాను అనమాట. క్యారెట్, క్యాబేజీ అన్నీ వేసి సూప్ చేస్తున్నాను. ఇది మనం కార్న్ఫ్లోరు వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు ఎక్కడా ఉండలు కట్టకుండా చక్కగా మనకి సూపు బాగా వస్తుంది, చక్కగా తాగడానికి వీలుగా వస్తుంది అనమాట. ఓకేనా? మీకు ఒక స్పూన్ అయితే ఒక కప్పు వాటర్కి సరిపోద్దండి. అయితే నేను 3 కప్పులకి 2 స్పూన్లు కార్న్ఫ్లోరే వేసాను, ఎందుకంటే కొంచెం పలచగా తాగుదాం అన్న ఉద్దేశంతో. ఈ సూప్ పైన నూడిల్స్ కానీ లేకపోతే కార్న్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి కానీ ఆయిల్లో ఫ్రై చేసుకుని ఈ సూపు కప్పులో వేసుకున్న తర్వాత పైన వేసుకుంటే చక్కగా అవేమో క్రంచీగా ఉంటాయి, సూపు హాట్ హాట్గా చక్కగా మంచి టేస్ట్తో సూప్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ కాంబినేషను. అయితే నాకు నూడిల్స్ ఉన్నాయి అనుకున్నాను కానీ అయిపోయినాయండి, చేసి చూపిద్దాం అనుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత ఒక 2 మినిట్స్కి మనం లెమన్ స్క్వీజ్ చేసుకుందాం. లెమన్ మాది పైన టెర్రస్ మీద ఉన్న లెమన్ తీసుకొచ్చాను, స్క్వీజ్ చేసుకుందాం.
పుల్లగా చక్కగా మంచి టేస్ట్తో భలే బాగుంటుంది soup, hot and sour soup. Okay, మీరు కూడా ఇలా చేసుకుని చక్కగా ఎంజాయ్ చేస్తూ తాగండి. Healthy and tasty soup. చూసారా, hot and sour veg pure veg soup ఇలాగా రెడీ అయింది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని చక్క సూపు చక్కగా వేడివేడిగా తాగి మీ హెల్త్ని కాపాడుకోండి. ఓకేనా? మనకి వింటర్, ఈ వర్షాకాలం ఎండింగ్లోను వింటర్లోను కూడా ఈ సూప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. ఓకేనా?